నమస్తే. రాష్ట్రంలోని ఉన్నటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు, చాలా మటుకు కళాశాలలు ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు గాను డీమ్డ్ యూనివర్సిటీలు గాను ప్రమోట్ అవుతున్నటువంటి విషయం మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. గతంలో ఏ విధంగా ఉండేనంటే, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ కానీ ఒక డీమ్డ్ యూనివర్సిటీ కానీ ప్రమోషన్ కావాలి అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ NOCలు కంపల్సరీగా ఉండేది. అయితే రాష్ట్ర ప్రభుత్వం NOC లేకుండానే డీమ్డ్ యూనివర్సిటీలను అప్రూవల్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఏమీ లేదని చెప్పేసి తేలిపోయింది. ఇలా చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పటుత్వం కోల్పోతుందనేది కాకుండా నాణ్యమైనటువంటి విద్య అందుతుందా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ పాత్ర కూడా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి అదే అంశం పైన ఒకసారి మనం చూసినట్టయితే, డీమ్డ్ యూనివర్సిటీల స్థాపనకు రాష్ట్ర NOC అవసరం లేదు. సీఎం రేవంత్ రాసిన లేఖకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రిప్లై. డీమ్డ్ యూనివర్సిటీల ఏర్పాటు ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వ జోక్యంపై కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ క్లారిటీ ఇచ్చారు. డీమ్డ్ యూనివర్సిటీల ఏర్పాటు, వాటి ఆఫ్ క్యాంపస్ సెంటర్ల స్థాపన ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వ నుంచి ప్రత్యేకంగా నిరభ్యంతర పత్ర ధృవీకరణ పత్రంను తీసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. డీమ్డ్ యూనివర్సిటీల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం NOC అవసరమనే నిబంధనను UGC regulation 2023లో చేర్చాలని కోరుతూ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. రేవంత్ రెడ్డి ఇటీవల లేఖ రాశారు. దానికి జవాబుగా కేంద్ర మంత్రి లేఖ ద్వారానే వివరణ ఇచ్చారు. రాష్ట్ర యూనివర్సిటీలు సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలన నియంత్రణలో స్పష్టంగా మనకు అర్థమైంది ఏంటంటే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ లేకుండానే డీమ్డ్ యూనివర్సిటీలకు పర్మిషన్ ఇస్తామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. ఈ విషయంలో ఒకటే తెలియజేసేది మనం కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి NOC ఉంటేనే ఆయా యూనివర్సిటీలకు పర్మిషన్, డీమ్డ్ యూనివర్సిటీ పర్మిషన్ కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీ పర్మిషన్లు కావచ్చు, ఇవ్వాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేపు ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఎవరు బాధ్యులు అవుతారు? అనుకోకుండా జరిగే సంఘటనల వల్ల ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే అవకాశాలు ఉంటాయి. కానీ NOC లేకుండానే మేము వాళ్ళకి అనుమతులు ఇస్తాం. వాస్తవానికి చూస్తే ప్రస్తుతం వచ్చినటువంటి డీమ్డ్ యూనివర్సిటీలలో చూస్తే కనీస వసతులు కూడా లేనటువంటి పరిస్థితి. మరి అలాంటి వాటికి డీమ్డ్ యూనివర్సిటీ హోదాలు ఇచ్చారు ఇప్పటికే. మరి రాబోయే రోజుల్లో కూడా అలానే జరిగితే నాణ్యమైనటువంటి విద్య అందే అవకాశం ఉండదనేది ప్రశ్న, ఒక ప్రశ్నగానే మిగిలిపోతుందనేది స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వ NOC ఉంటేనే కేంద్ర ప్రభుత్వం ఆయా శాఖలకు ఆదేశాలు జారీ చేసి పరిశీలన చేసిన తర్వాతనే డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.